హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు ఇరవై శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచర్లు, హెల్పర్లు లేకపోవడంతో కొన్ని చోట్ల రోజువారీ నిర్వహణ, పూర్వ ప్రాథమిక విద్యా బోధన, పోషకాహారం అందించడం కష్టంగా మారుతుంది. పక్కా భవనాలు, సిబ్బంది లేకపోవడంతో ఏజెన్సీలు, ఇతర ప్రాంతాల్లో కొన్ని అంగన్వాడీ కేంద్రాలు నెలకోసారి కూడా తెరిచే పరిస్థితి లేకపోయింది. అదేవిధంగా అరవై ఐదేళ్ళు నిండిన వారిని ఉద్యోగ విరమణ చేసిన ప్రభుత్వం వాటిని భర్తీ చేయకపోవడంతో ఖాళీల సంఖ్య పెరుగుతుంది. సో ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఇటీవల అంగన్వాడీ కేంద్రాల్లో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు భర్తీ చేసేందుకు శిశు సంక్షేమ శాఖ ఆమోదించిన నోటిఫికేషన్ల జారీకి సాంకేతిక సమస్యలు అయితే మనకు ఎదురవుతున్నాయి. రెండు రోజుల క్రితం దీనిపై సమీక్ష నిర్వహించిన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వీలైనంత త్వరగా పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని స్పష్టమైతే చేశారు. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే గుర్తించిన ఖాళీలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు ఉంటే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉన్నాయి. సో ఒక్కో కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ అయితే తప్పనిసరి కావాలి. సో గతంలో ఈ పోస్టులకు ఎంపికైన వారిలో పలువురు రాజీనామా అయితే చేయడం జరిగింది. సో ఇప్పటికే పనిచేస్తున్న వారిని సూపర్వైజర్లుగా పదోన్నతులు కూడా రావడంతో సిబ్బంది కొరత అయితే బాగా నెలకొంది. సో అరవై ఐదేళ్ళు నిండిన టీచర్లు, సహ ఉద్యోగులు విరమణ అయితే చేశారనమాట, రిటైర్మెంట్ అయితే తీసుకున్నారు. సో వారి సంఖ్యని దాదాపు ఏడు వేలు లాగుంది. సో ఖాళీలు ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడి కేంద్రాల్లో స్థానిక ఆదివాసులు, గిరిజనులు నియమించి వారితోనే పూర్వ ప్రాథమిక విద్యను మాతృభాషలో అందించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ మేరకు నిమా నియామకాలు చేపట్టేందుకు సాంకేతిక అడ్డంకులు ఎదురవుతున్నాయి. సో గతంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉద్యోగాలు స్థానిక ఆదివాసులకు ప్రత్యేక రిజర్వేషన్లు అయితే ఉండేవి. సో ఈ రిజర్వేషన్ల జీవోని సుప్రీంకోర్టు కొట్టివేసింది. స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వీలుగా ఎలా ముందుకు వెళ్ళాలని శిశు సంక్షేమ శాఖ సం- సమాలోచనలు చేస్తుంది. సాధారణ ఉద్యోగ ప్రకటన కింద నోటిఫికేషన్ ఇస్తే మాతృభాషలో విద్యా బోధన కష్టమవుతుందని అంచనా వేస్తుంది. సో ఈ నేపథ్యంలో నోటిఫికేషన్కి సంబంధిత భాషలు తెలిసి ఉండాలన్న నిబంధన చర్చ విషయాన్ని మరి పరిశీలిస్తుంది. ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతంలో నియామకాలు ఏ విధంగా చేపడుతున్నారో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని శిశు శిశు సంక్షేమ శాఖ అధికారులను ఆ శాఖ మంత్రి ఆదేశించారు. అధ్యయన అధ్యయన నివేదిక అనంతరం ఉద్యోగ ప్రకటనలపై ముందుకు వెళ్ళనుందన్నట్టు మనకైతే సమాచారం అయితే ఉందన్నమాట.